ఫ్రీ బస్ ద్వారా రాబోయే 3 సంవత్సరాలు చాలా మార్పు చూడబోతుంది. ఎందుకంటే ఉమెన్ ఇన్ వర్క్ ప్లేస్ అనేది ఆంధ్ర రాష్ట్రం చాలా పెరిగిపోతుంది. I expect at least 25% improvement. So అది వస్తేనే, ఎందుకంటే నేను గమనిస్తా కదా, ఆర్థిక స్వాతంత్రం వస్తేనే సమాజంలో మార్పు అనేది వస్తుంది. నేను నా ఇంట్లో చూస్తూ ఉంటా కదా, ఇప్పుడు బ్రహ్మిని కానీ అమ్మ కానీ వాళ్ళ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడతారు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటారు. ఇప్పుడు Brahmani runs the company end to end. ఇంట్లో I'm depending on her to pay my credit card bills. ఎందుకంటే నేను గడిచిన 5 సంవత్సరాల్లో కూడా చూసా కదమ్మా, వాడక భాషలో కొన్ని పదాలు ఉంటాయి. నేను కూడా ఎక్కువ మాట్లాడుతాను, మీరందరూ కూడా మాట్లాడాలి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా వ్యవహరించొద్దు, అమ్మాయిలాగా ఏడవద్దు అంటారు. అగ్రీడా? అమ్మాయిలు చెప్పండి, ఆడపిల్లలు చెప్పండి, కరెక్ట్ కదా? అది నేను నమ్మను. దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలనేది బలంగా నేను ఆ వాడక భాష నుంచి కూడా తీసేయాలి. ఎందుకంటే స్త్రీ శక్తి లాంచ్ చేసినప్పుడు నేను బాబు గారిని పవన్ కోరా, చట్టం తీసుకొద్దాం, సినిమాలో కూడా వాడకూడదు ఈ పదాలు. ఎందుకంటే cinema has lot of influence on society. So సినిమాలో వాడకూడదు, ఒకవేళ వాడితే ఆ సినిమా రిలీజ్ కాకూడదు, దాని తర్వాత మళ్ళీ అది తీయేస్తే సినిమా రిలీజ్ చేయొచ్చు అని. సో నేను బలంగా నమ్మేది ఒకటి, సమాజంలో మార్పు రావాలంటే కేజీ నుంచి ఇది స్టార్ట్, అంటే కిండర్ గార్డెన్ నుంచి ఇది స్టార్ట్ అవ్వాలి, అంటే అంగన్వాడీ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్ లో కూడా మీరు చూస్తే ఇంటి పనులు చేసే ఫోటోలు ఉంటాయి, అంతా ఆడవాళ్ళు చేసే ఫోటోలు. అది ఇయర్ మార్చాం, 50-50 చేసాం, ఈక్వల్. నేను I believe in that equal. Second, మొన్న I met the Indian women cricket team, I met with all the cricketers. మన అమ్మాయి ఉంది, కడప అమ్మాయి, she's going to play for India this time. So అక్కడ we are all talking. అప్పుడు కెప్టెన్ గారు ఒక మంచి మాట అన్నారు, సార్ మీ బుక్స్ లో స్పోర్ట్స్ సంబంధించి గల ఎంతమంది మహిళల ఫోటోలు నేను అడిగాను. కరెక్టే కదా, లేదు కదా? So I took lot of input. So అట్లా ఏంటంటే ఒకటి మనం కంపల్సరీ ఇది కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలా, అన్నిట్లో సమానం అనేది ఒకటి. రెండోది, మీకు ఎప్పుడైతే ఆర్థిక స్వాతంత్రం అనేది వస్తుందో ఆటోమేటిక్ గా మార్పు అనేది మీరు చూస్తారు. ఎందుకంటే పాదయాత్రలో ప్రత్యేకంగా పెనుగొండ నియోజకవర్గం అనంతపూర్లో కియా ఫ్యాక్టరీ ఉంది. అక్కడ పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది చెల్లెలు నన్ను కలిసారు. అక్కడ ఒక ఆమె చెప్పింది, ఆమెకి సుమారుగా 35 నుంచి 40 వేల రూపాయలు జీతం వస్తుంది. దాని ముందర ఏం చేసేవాడు తల్లి అన్న, హౌస్ వైఫ్ అని. ఇప్పుడు ఎలా ఉందంటే ఇల్లంతా నేనే నడిపిస్తున్నాను అన్నాను, చాలా గర్వంగా చెప్పింది. ఆ మార్పు రావాలి. ఇప్పుడు మీరు మీ సొంత కాలం మీద నిలబడితే ఆటోమేటిక్గా సొసైటీలో కూడా మార్పు వస్తుంది.